ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామ్యహం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు జూన్ 5వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు సుమారుగా 45 రోజులు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందుతున్నటువంటి కుజగ్రహం యొక్క సంచారం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. అయితే ఈ యొక్క కుజగ్రహ లక్షణాలు ఏమిటంటే, ముఖ్యంగా ఈ కుజుడు నవగ్రహాలలో చాలా శక్తివంతమైనటువంటి గ్రహంగా చెప్పబడుతూ ఉంటాడు. అయితే ఈ యొక్క కుజుడు ఏ విధంగానైతే కార్యవిఘ్నం చేస్తాడో, శత్రు వృద్ధి చేస్తాడో, అనారోగ్యానికి గురి కావడం అనే విషయాలలో కుజగ్రహం యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుందని చెప్పేసి, అయితే ఈ యొక్క కుజగ్రహం అగ్నితత్వాన్ని పోలి ఉంటాడు. తర్వాత ముఖ్యంగా కుజగ్రహము ఎక్కువ శాతము ఎరుపు, సింధూర వర్ణము వీటికి సంబంధించినటువంటి ధరించినప్పుడు కుజగ్రహము చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత కుజగ్రహం యొక్క అనుకూల్యత లేనప్పుడు ముఖ్యంగా చంద్రేగా అనే సమిధలతో హవనం చేయడం, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి పూజను చేయడం, కుమారస్వామి యొక్క పూజను చేయడం అనేది కుజగ్రహానికి అనుకూలంగా చెప్పబడుతూ ఉంటుంది. తర్వాత కుజగ్రహం ముఖ్యంగా ఈ కుజగ్రహానికి మిత్రగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని గమనించినప్పుడు గురువర్గ గ్రహాలైనటువంటి శుక్ర, రాహు, శని, బుధుడు వీటికి మిత్రగ్రహాలు. తర్వాత శత్రుగ్రహాలలో చూసినప్పుడు శనివర్గ గ్రహాలు ఏవైతే ఉన్నాయో శుక్ర, రాహు, తర్వాత శని, బుధులు ఈ కుజగ్రహానికి శత్రు గ్రహాలుగా ఉంటూ ఉంటారు. తర్వాత కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు ధాన్యాలలో దానం చేయవలసినటువంటివి కందులు లేదా కంది పప్పును దానం చేయాలి. తర్వాత కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు అనుకోనటువంటి కొన్ని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా మరి యొక్క కుజగ్రహానికి ఎక్కువ శాతం కుజగ్రహం యొక్క జపాన్ని చేయించాలనుకున్నప్పుడు 7000 సంఖ్యతో కుజగ్రహం యొక్క జపాన్ని చేయిస్తే కుజగ్రహం యొక్క అనుకూలత అనేది ఉంటూ ఉంటుంది. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకు కుజగ్రహం జూన్ 5వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు సుమారుగా 45 రోజులు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందినప్పుడు ఒక్కొక్క రాశి వారికి కుజగ్రహం యొక్క ఫలితం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మరి మొట్టమొదటి రాశి అయినటువంటి మేషరాశి. ఈ మేషరాశి జాతకులను గమనించినప్పుడు కుజగ్రహము ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుజారిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచకారయేతు కుజధ్యానం ప్రవక్ష్యామి రోగ రుణ పీడోపశాంతయే. మొట్టమొదటి రాశి అయినటువంటి మేషరాశికి కుజగ్రహం యొక్క పరిస్థితిని గమనించినప్పుడు మేషరాశికి 5వ స్థానంలో కుజగ్రహం సుమారుగా 45 రోజులు ఉంటూ ఉన్నాడు. జూన్ 5వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు కుజగ్రహం యొక్క సంచారం మేషరాశికి పంచమ స్థానంలో ఉండడంతో మరి ముఖ్యంగా వీళ్లకు కార్య విఘ్నాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. మేషరాశి వారికి కార్య విఘ్నాలంటే మనం ఏ పనిని తలపెట్టుకున్నా కూడా అనేక రకాలైనటువంటి ఆటంకాలు రావడం, అదేవిధంగా ముందు దాకా వచ్చి కూడా కొన్ని విషయాలు మన చేయి జారిపోవడం, తర్వాత శత్రు వృద్ధి అనేది జరగడం, అంటే ఎక్కడెక్కడో ఉన్నటువంటి పాత శత్రువులు కూడా ముందుకొచ్చేసి మనకు అనేక రకాలైనటువంటి సంకట పరిస్థితులు తీసుకురావడం, శత్రువృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత అనారోగ్యానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశం, ముఖ్యంగా మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీలకు గర్భ సంబంధమైనటువంటి వ్యాధులు ఏర్పడే అవకాశం ఉంది. అదేవిధంగా మేషరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు కొన్ని ధాన్యాల వల్ల నష్టాలు ఏర్పడే అవకాశం కూడా కనబడుతూ ఉంది. తర్వాత ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి రాజకీయపరమైనటువంటి శత్రుత్వం ఎక్కువగా ఏర్పడే అవకాశం కుజగ్రహ సంచారంతో మనకు కనబడుతూ ఉంది. అయితే ఈ యొక్క కుజగ్రహ సంచారం ఈ విధంగా ఉన్నప్పుడు ఎక్కువ శాతం మరి మేషరాశిలో ఉన్నటువంటి వీరికి ఒక సూచన ఏమిటంటే, వీరు కుజగ్రహానికి సంబంధించినటువంటి జపాన్ని 7000 జప సంఖ్యతో పాటు మరి కుజ అష్టోత్తర నామావళి, రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని వీళ్ళు చేసుకోవాలి. తర్వాత కుజగ్రహానికి ప్రీతికరమైనటువంటి ధాన్యం కిలోపావు కందులు ఏదైతే ఉందో దానం చేయడం శ్రేయస్కరం. తర్వాత మంగళవారం రోజున ఒక ఎర్ర రంగులో ఉన్నటువంటి బ్లౌజ్ పీసులో ఈ కిలోపావు కందులు మూటగట్టి దక్షిణ తాంబూలాలతో పాటు మరి గణపతి ఆలయంలో కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో కానీ ఉన్నటువంటి అర్చకులకు దానంగా ఇస్తే మరి యొక్క కుజగ్రహం యొక్క సంచారం వల్ల వీళ్లకు జరిగే నష్టం అనేది కొంతవరకు దూరం కావించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మేషరాశి వారికి వివాహ ప్రయత్నాలు కానివ్వండి, తర్వాత రాజకీయపరమైనటువంటి అభివృద్ధి కానివ్వండి, కొంతవరకు తగ్గిపోయే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. అనుకోనటువంటి పరిస్థితులలో కొన్ని అనారోగ్య సమస్యలు కూడా వీరికి ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి పంచమ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహంతో మేషరాశి వారు జూలై 26వ తేదీ వరకు కొంత జాగ్రత్తగా ఉండడం వారికి చెప్పుకోదగ్గటువంటి విషయం. ఇంకా వీరికి ఒకవేళ వారి యొక్క లగ్న కుండలి ద్వారా కుజగ్రహం యొక్క స్థానాన్ని రెమెడీ కావాలనుకున్నప్పుడు క్రింది నెంబర్కు సంప్రదించండి. మీకు సూచనలు కూడా ఇవ్వబడుతూ ఉంటాయి.